సక్సెస్ఫుల్ బిజినెస్ ఉమెన్గా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందారు నీతా అంబానీ. ధరించే దుస్తులతోనూ ఆమె ప్రత్యేకతను చాటుకుంటూ ఉంటారు. అకేషన్కు తగినట్లుగా చీరలు, ఆభరణాలను స్పెషల్గా డిజైన్ చేయించుకునే ఆమె మీడియాకు కనిపించిన ప్రతిసారి అటెన్షన్ క్యాచ్ చేస్తారు. ముఖ్యంగా అనంత్ అంబానీ పెళ్లి వేడుకలో ధరించిన అవుట్ఫిట్స్తో అమేజింగ్ అనిపించారు. తన చీరల విషయంలో ఎంతో శ్రద్ధ చూపుతారు. ఈ క్రమంలోనే గోల్డెన్ శారీలో కనిపించి అదరగొట్టారు. లుక్స్తో వావ్ అనిపించారు. కానీ ఆ చీర ధరెంతో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. బంగారంతో నేసిన గోల్డెన్ బ్లాక్ కలర్ శారీలో తళుక్కుమన్నారు నీతా అంబానీ. ఈ చీర విలువ అక్షరాల 3.5 కోట్ల రూపాయలు. ఈ విషయం తెలిసి నెటిజన్లు అవాక్కవుతున్నారు. మనీ మేక్స్ మెనీ థింగ్స్ అంటే ఇదేనేమో అంటున్నారు. ఇందులో వింతేముంది అని కొందరు, ఎప్పట్లాగే ఆమెకు బాగా సూట్ అయిందని మరికొందరు కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు. నీతా అంబానీ ధరించిన బ్లాక్ అండ్ గోల్డెన్ శారీని ప్రముఖ డిజైనర్లు అబూజానీ, సందీప్ ఖోస్లా డిజైన్ చేశారు. బంగారు పోగులను చీరలో నేశారు. వాటితో పాటు సాంప్రదాయ నఖాషీ అలాగే జర్దోసి ఎంబ్రాయిడరీని కూడా పొందుపరిచారు. ఇక వీటితో పాటు ఎంతో ఖరీదైన స్వరోస్కి క్రిస్టల్స్తో నీతా అంబానీ తళుకులీనేలా చీరను రూపొందించారు.